రైట్, డీటెయిల్స్ చూద్దాం. ఫార్ములా ఈ రేస్ ఫైల్ ఏసీబీకి చేరుకుంది. సిఎస్ లేఖతో ACB విచారణ ప్రారంభించింది. కేసు నమోదు అనంతరం నిందితులకు ACB నోటీసులు జారీ చేయనుంది. గవర్నర్ ఇచ్చిన అనుమతి కాపీని జత చేసి ఏసీబీకి పంపిన సిఎస్. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్.
Yes, thank you Gayatri. ఏదైతే తెలంగాణలోని ఫార్ములా ఈ రేస్ వ్యవహారంపై విచారణ జరిపేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రస్తుతం సిద్ధమైంది. ఈ కేసులో KTR అలాగే మరో కొంతమందిపై విచారణ జరిపేందుకు కూడా ఇటీవలే గవర్నర్ అనుమతి అయితే ఇవ్వడంతో ఈ విచారణ ప్రక్రియ కూడా ముందుకెళ్లే అవకాశం అయితే ఉంది. ఇందులో భాగంగానే ఈ రేసు వ్యవహారంపై విచారణ కోరుతూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి ఏసీబీకి లేఖకైతే రాశారు. గవర్నర్ అనుమతి లేఖను కూడా ఇందుకు జత చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఇందులో జరిగిన అవకతవకలపై ACB విచారించింది. ముఖ్యంగా సిఎస్ లేఖ రాయడంతో ACB విచారణ అయితే ముందుకు సాగుతుంది. ప్రాథమికంగా ఆధారాలు ఆధారంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసే అవకాశం అయితే ఉంది. ఫార్ములా ఈ రేస్ కేసులోని 50 కోట్లకు పైగా నిధులు దారి మళ్లినట్లు కూడా ప్రభుత్వం అయితే ఆరోపించింది. అధికార దుర్వినియోగం జరిగిందని ఈ మొత్తం వ్యవహారంపై విచారణ జరిపించాలని నిర్ణయించింది. ఇందుకే కేబినెట్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కూడా ఫార్ములా ఈ రేసు అయితే ప్రస్తుతం ACB చేతిలో అయితే ఉంది. నిజానికి ఈ వ్యవహారంలో జరిగిన చెల్లింపులపై ఇప్పటికే పురపాలక శాఖ ACB ఫిర్యాదు చేసింది. అలాగే హెచ్ఎండిఏ ఒప్పందం, అలాగే ఆర్బీఐ అనుమతి లేకుండా 46 కోట్ల మేర విదేశీ కరెన్సీ చెల్లించడం వంటి అంశాలను ACB దృష్టికి అయితే తీసుకెళ్లింది. పురపాలక శాఖ అప్పటికి ఏదైతే అప్పటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ తో పాటు మరికొందరు అధికారుల పేర్లను కూడా ప్రస్తావించింది. ఇక ఏదైతే అప్పుడు మంత్రిగా KTR ఉన్నారు, దీంతో ఆయన పేర్లు కూడా పేర్కొంది. అధికారులపై విచారణ అనుమతి ఉన్నప్పటికీ KTR పై విచారణ జరిపేందుకు కూడా గవర్నర్ అనుమతి అయితే కోరింది. ఇందుకు ఇటీవలే గ్రీన్ సిగ్నల్ రావడంతో కూడా సిఎస్ ఏసీబీకి అయితే లేఖ రాశారు. ముఖ్యంగా ఫార్ములా ఈ రేసింగ్ వ్యవహారంలో ముఖ్యంగా కొన్ని అంశాలు అయితే ఉన్నాయి. దీంట్లో గత BRS ప్రభుత్వ హయాంలోని హైదరాబాద్ వేదికగా ఫార్ములా ఈ రేసింగ్ ఈవెంట్ అయితే నిర్వహించింది. ఈ మేరకు విదేశీ సంస్థతో ఒప్పందం అయితే కుదుర్చుకుంది. 2023లోని తొలిసారిగా ఏదైతే ట్యాంక్ బండ్ పై భారీ ఏర్పాట్లు చేసి ఈవెంట్ నిర్వహించారు. 2023 ఫిబ్రవరి 11న నిర్వహించిన మొదటి ఫార్ములా ఈ కార్ పోటీలకి మంచి స్పందన రావడంతో కూడా ఇది సక్సెస్ కావడంతో కూడా 2024 ఫిబ్రవరి 10న మరొకసారి అంటే సీజన్ 10 నిర్వహించేందుకు కూడా ఫార్ములా ఈ ఆపరేషన్ అంటే ఎఫ్ఈఓతో పురపాలక పట్టణాభివృద్ధి సంస్థ ఎంఏయుడి 2023 అక్టోబర్ ఒప్పందం కుదుర్చుకుంది. ఇందుకు హెచ్ఎండిఏ 55 కోట్లు ఎఫ్ఈఓకి అయితే చెల్లించింది. రెండోసారి ఈవెంట్ జరగాల్సి ఉండగా అప్పటికే రాష్ట్రంలో అధికారం మార్చి అలాగే Congress అధికారంలో రావడంతో కూడా ఈ ఒప్పందం రద్దు చేసింది. ముఖ్యంగా ఎఫ్ఈఓకు చెల్లించిన 55 కోట్లపై విచారణ అయితే ఆదేశించింది. ఆర్థిక శాఖ నుంచి ముందస్తు అనుమతి తీసుకోకుండానే ఈ డబ్బులు చెల్లించారని చెప్పి సర్కార్ అయితే గుర్తించింది. ఆ విదేశీ సంస్థలకు నిధులు బదిలీ ప్రక్రియ కూడా ఆర్బీఐ నిబంధనలు పాటించకుండా వ్యవహరించినట్లు కూడా ప్రాథమికంగా గుర్తించడంతో ఈ మొత్తం వ్యవహారంపై దర్యాప్తుగా అయితే ఆదేశించింది. ఇప్పటికే ఈ కేసుని అధికారుల పాత్రపై దర్యాప్తు అనుమతి రాగా అప్పటి మున్సిపల్ మంత్రి ఉన్న KTR పై విచారణ జరపాలని సర్కార్ అయితే నిర్ణయించింది. ఇందులో భాగంగా గవర్నర్ అనుమతి కోరుగా కూడా ఇటీవలే అనుమతి కూడా రావడం జరిగింది. గవర్నర్ నుంచి అనుమతి రావడంతో ఈ రేసు వ్యవహారంపై విచారణ కోరుతూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి ఏసీబీకి లేఖ అయితే రాశారు. అలాగే గవర్నర్ అనుమతి లేఖను కూడా ఇందుకు జత చేశారు. ఈ కేసు వ్యవహారంపై KTR పలుమార్లు స్పందించారు. ఇప్పటికే ఈ రేస్ కోసం ప్రభుత్వం తరపున చేసిన ఖర్చు 40 కోట్లు మాత్రమే, కానీ హైదరాబాద్ కు వచ్చిన ప్రయోజనం 700 కోట్లని కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే ఫార్ములా ఈ రేసుకు సంబంధించి ఇప్పుడు విచారణ ముందుకు సాగుతుందని చెప్పొచ్చు Gayatri.
Right, thank you Kumar.